Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో ఇంట్లోనే ఈజీగా చీర కుచ్చులు అనేవి ఎలా కట్టుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా కూడా కట్టేసుకోవచ్చు. సో మనకు ఇక్కడ కావాల్సిన మెటీరియల్ వచ్చేసి ఫస్ట్ గ్లూ గమ్ తీసుకోవాలి. సో ఇలా అనమాట, ఫ్యాబ్రిక్ గ్లూ గమ్ అంటే మనకు ఫ్యాన్సీ షాప్లో అవైలబుల్గా ఉంటాయి. ఇవి వచ్చేసి బీడ్స్ అనమాట, ఫ్లవర్ టైప్లో ఉన్నాయి. అలాగే రౌండ్ షేప్ బీడ్స్ అయితే తీసుకున్నాను. ఇది జరీ దారము, కుచ్చు టై చేసుకోవడానికి వాడతాము. ఇవి వచ్చేసి సిల్క్ థ్రెడ్స్ అనమాట. మనం చీరకి మ్యాచ్ అయ్యేలాగా సిల్క్ థ్రెడ్స్ తీసుకోవాలి. ఇది వచ్చేసి నార్మల్ మిషన్ థ్రెడ్ అనమాట. ఇది పూసలు కుచ్చులు కుట్టుకోవడానికి వాడతాము. అలాగే ఈ స్టిక్కి నేను కుచ్చు ఎలా కట్టుకోవాలని చూపిస్తాను అనమాట వీడియోలో. దీనికంటే ముందు ఒక వీడియో చేశానండి, అది కూడా ఈజీగా సింపుల్గా ఎలా కుచ్చుల్ని కట్టుకోవాలనేది చేశాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇలా ఎగ్జామ్ ప్యాడ్ తీసుకోవాలి. సో ఈ ఎగ్జామ్ ప్యాడ్కి మనము ఈ సిల్క్ థ్రెడ్ని ఒక 100 నుంచి 150 వరకు లైన్స్ చుట్టుకోవాలన్నమాట, ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ కూడాను. ఓకేనా? సో ఇలా అనమాట. ఈ విధంగా ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ కూడాను ఇలా వేసుకుంటే ఒక రౌండ్ అనమాట. సో నెక్స్ట్ ఇంకొక రౌండ్ వేసుకుంటే రెండు, అట్లాగా మీరు 100 లైన్లని ఇలా చుట్టుకోండి. ఓకేనా? నేను ఇక్కడ 100 లైన్స్ చుట్టాను. మీరు కుచ్చు లావుగా కావాలనుకుంటే 150 వరుసలు చుట్టుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా చుట్టేసుకోవాలి. నేను ఇక్కడ సన్నగానే కుచ్చు అనేది రెడీ చేశాను. సో 100 లైన్స్ చుట్టుకున్నాను అనమాట. ఈ విధంగా నిదానంగా ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ కూడాను చుట్టుకోవాలి. సిల్క్ థ్రెడ్ అనేది చిక్కు పడుతూ ఉంటుంది, కింద జారిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఇలా ఒక కవర్లో కానీ ఒక బాక్స్లో కానీ వేసేసుకొని చుట్టేసుకోండి. ఈజీగా మనం చుట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా 100 లైన్స్ చుట్టేసుకున్న తర్వాత ఈ 100 లైన్స్ని ఇలా ఒక దగ్గరికి ఇలా చేత్తో పట్టేసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలన్నమాట. దగ్గరగా పట్టేసుకోవాలి. సో గట్టిగా టైట్ ఫిట్గా పట్టేసుకొని ఇక్కడ కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు గ్లూ గమ్తో ఈ దారాలన్నింటినీ ఒక దగ్గరికి అంటించేసుకోవాలి. ఈ విధంగా గ్లూ గమ్తో అంటించేసుకుంటే మనకు 100 లైన్స్ సిల్క్ థ్రెడ్స్ అనేవి ఒక దగ్గరికి వచ్చేస్తాయి. అప్పుడు మనము కుచ్చుల్ని ఈజీగా కట్టుకోవచ్చు అనమాట. సో మనము 100 లైన్సే కాదండి, 150 to 200 వరకు కూడా మనకి మీరు కట్టుకోవచ్చు. సో మనం ప్రిపేర్ చేసుకునే కుచ్చు అనేది ఎంత లావుగా కావాలి అనే దాన్ని బట్టి మనం లైన్స్ అనేవి చుట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే సింపుల్గా వేశాను. సో 100 లైన్సే తీసుకున్నాను. ఈ విధంగా సిల్క్ థ్రెడ్ని ఇలా 100 లైన్స్ చుట్టేసుకొని తీసుకోవాలి. ఇక్కడ చీర మొత్తానికి నేను కలర్కి 2 చొప్పున చుట్టుకున్నాను అనమాట ఎగ్జామ్ ప్యాడ్కి. అంటే రెడ్ కలర్వి 2, అలాగే బ్లూ కలర్ కూడా 2 ఇలా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. మనకు చీర మొత్తం కట్టుకోవడానికి కుచ్చులు అనేవి ఒక 40 కుచ్చుల వరకు సరిపోతాయి. అంటే మనం తీసుకునే డిస్టెన్స్ని బట్టి ఉంటుందన్నమాట. సో దాన్ని బట్టి మీరు ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే చీర మొత్తానికి ఇలా 4 దారాలని ఇలా ప్రిపేర్ చేసి తీసుకున్నాను. ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ, అంటే ఒకసారి ఎగ్జామ్ ప్యాడ్కి చుట్టుకుంటే ఒక లైన్ వస్తుందన్నమాట. సో అలా 4 సార్లు చుట్టేసుకోవాలి. ఓకేనా? ఈ విధంగా చిక్కులు లేకుండా పెట్టేసుకోవాలి. మనకు సిల్క్ థ్రెడ్ ఈజీగా చిక్కులు పడుతుంది. సో అలా చిక్కులు పడకుండా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టిక్ తీసుకున్నాం కదా, ఈ చిన్న స్టిక్కి మనము చుట్టేసుకోవాలి కుచ్చుని. అయితే ఇక్కడ జరీ దారంని ఇలా 2 వరుసలు ఎక్కించేసుకోవాలి. చివరన ఈ విధంగా ముడేసుకోవాలన్నమాట. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా జరీ దారాన్ని ముడి వేసుకోవాలి. లూప్లో నుండి దారాన్ని 3 సార్లు ఇలా తీసేసుకుంటే మనకు ముడి అనేది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇలా అనమాట. ఇప్పుడు లాగేస్తే మనకు ఇలా ముడి పడిపోతుంది. సో జరీ దారాన్ని మరీ గట్టిగా లాగినా కూడా మనకి ఊడిపోయి వస్తుందన్నమాట. సో ఇది కూడా చాలా సెన్సిటివ్గా ఉంటుంది జరీ దారం కూడా. సో సిల్క్ దారాలు అలాగే జరీ దారం రెండు కూడాను మనం జాగ్రత్తగా ముళ్ళు వేసుకోవాలి. సో ఇక్కడ స్టిక్కి ఇలా పెట్టుకోవాలన్నమాట. సో ఈ విధంగా అనమాట. సో ఇలా పెట్టేసుకొని ఇప్పుడు జరీ దారంతో మనం టై చేసుకోవాలన్నమాట. ఇలా సూదిని కింద వైపు నుంచి ఇలా మిడిల్లో నుంచి తీసేసుకోవాలి. ఇలా తీసుకొని ఇప్పుడు చుట్టూ ఇలా చుట్టేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా సో ఒక 4-5 సార్లు ఇలా చుట్టుకోవాలి. చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ దారాలన్నిటిలో నుంచి సూదిని ఇలా పైనుంచి కిందకి ఇలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ దారంలో నుంచి సూదిని ఇలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు ముడిలాగా పడిపోతుంది. ఓకేనా? ఇలా ఒక 2-3 సార్లు తీసేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇలా 2-3 సార్లు దారంని ఇలా టై చేసేసుకుంటే మనకు కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు జరీ దారంతో కుచ్చుని టై చేసేసుకోవాలి. ఇలా జరీ దారం మనకు అప్పుడప్పుడు ఇలా చిక్కుపడుతూ ఉంటుంది. సో జాగ్రత్తగా మీరు తీసుకోవాలి. ఇక్కడ ఏంటంటే జరీ దారము తొందరగా చిక్కుపడుతూ ఉంటుంది. సో మనకు నిదానంగా కుచ్చుని ప్రిపేర్ చేసుకోవాలండి. సో ఇలా సూదిని మధ్యలో నుంచి కిందకి వరకు ఇలా దింపేసుకోవాలి. సో ఇలా అనమాట. మనం చాలా టైట్గా కుచ్చుని కట్టుకోవాలి. జరీ దారంని టైట్ ఫిట్గానే చుట్టుకోవాలన్నమాట కుచ్చు చుట్టూ. సో ఇలా కట్ చేసేసుకోవాలి సమానంగా. మనం కుచ్చు లెంత్ కూడాను 1 ఇంచ్ నుండి 2 ఇంచెస్ వరకు తీసేసుకోవచ్చు. సో ఇలా కుచ్చులన్నింటినీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకొక వీడియోలో ఇంకో మెథడ్ కూడా చూపించానండి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి ఓపెన్ చేసి చూడండి, లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. సో ఈ విధంగా నేను కుచ్చులన్నింటినీ కూడా ప్రిపేర్ చేసేసి తీసుకున్నాను. ఇవి మనకు బీడ్స్ అనమాట డిజైన్ కుట్టుకోవడానికి. ఇప్పుడు చీరని ఇలా రివర్స్ వైపున పెట్టేసుకోండి, కొంగుని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు టేప్తో మనము 1.5 ఇంచుకి మార్క్ చేసేసుకోవాలి. కుచ్చుని 1 ఇంచు లేదంటే 1.5 ఇంచు, లేదు అంటే కొంచెం దూరంగా కావాలనుకుంటే 2 ఇంచులకు కూడా ఒక కుచ్చుని పెట్టేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే 1.5 ఇంచుకి ఒక్కొక్క కుచ్చు నేను కుట్టుకున్నాను అనమాట. సో ఈ విధంగా 1.5 ఇంచుకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనా?
ఇప్పుడు నేను చెప్తున్న మెథడ్లో కనుక మీరు కుచ్చులు కుట్టుకుంటే మీకు కరెక్ట్గా కుచ్చులు సరిపోతాయండి. అంటే 1.5 ఇంచుకి మార్క్ చేసుకుంటున్నాం కదా, సో మనకు ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ 2 సార్లు చుట్టుకున్నాం కదా, అంటే 4 వరుసలు మనకు వచ్చేసాయి కదా సిల్క్ థ్రెడ్స్. ఆ కుచ్చులన్నీ కట్టుకుంటే మనకు 1.5 ఇంచుకి ఒక్కొక్క కుచ్చు పెట్టేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట. ఇంకొక 2 కుచ్చులు ఎక్కువగానే మిగులుతాయి. మీకు ఎందుకు చెప్తున్నానంటే మనకు కుచ్చులన్నీ కుట్టుకున్నప్పుడు ఫైనల్గా మనకు 1-2 కుచ్చులు తక్కువ పడ్డాయి అనుకోండి, అప్పుడు మనము మళ్ళీ కుచ్చులు ప్రిపేర్ చేసుకోవడానికి 100 లైన్స్ ఎగ్జామ్ ప్యాడ్ చుట్టూ చుట్టుకోవాల్సి ఉంటుంది. సో అందుకని మీకు చెప్తున్నాను అనమాట. సో ఇప్పుడు సూదిలోకి 2 వరుసల మామూలు దారాన్ని ఎక్కించేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇటు కరెక్ట్ వైపు అనమాట, ఈ పై వైపుకున్నది రివర్స్ వైపు. సో ఇప్పుడు సూదిని ఇలా కిందకి దింపేసుకోవాలన్నమాట. ఓకేనా? మీరు కరెక్ట్ వైపు ఎటు ఉందో చూసుకొని ఆపోజిట్లో ముడి వచ్చేలాగా సూదిని కుట్టుకోవాలి. సో ఇలా అనమాట. ఇలా కుట్టుకొని మళ్ళీ ఒకసారి ఇలా తీసేసుకొని ఇప్పుడు దారంలో నుంచి ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు మనకు లాక్ అయిపోతుంది అనమాట దారం ఇక్కడ. ఇలా వచ్చేసిన తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న బీడ్స్ ఉన్నాయి కదా, అవి ఎక్కించేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక చిన్న బీట్, ఆ తర్వాత ఇలా ఫ్లవర్ షేప్లో ఉండే బీట్ అనేది తీసుకున్నాను. సో ఇక్కడ తర్వాత ఇంకొక బీట్ తీసుకున్నాను. ఓకేనా? ఇలా 3 తీసుకున్నాను అనమాట. ఇలా సూదికి ఎక్కించేసుకొని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కుచ్చు ఉంది కదా, ఆ కుచ్చుని ఎక్కించేసుకోవాలి. ఓకేనా? ఇలా లూప్ లాగా ఉంటుంది కదా మనము కుచ్చు రెడీ చేసుకున్నప్పుడు. సో ఇక్కడ నుంచి మనం ఎక్కించేసుకోవాలి ఇలా అనమాట. సో ఈ విధంగా మనం ఎక్కించేసుకొని ఇప్పుడు కుచ్చులో నుండి కాకుండా ఇలా 3 పూసల్లో నుంచి ఇలా సూదిని తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా తీసుకున్నప్పుడు మనకు కుచ్చు అనేది ఇక్కడ కింద లాక్ అయిపోతుంది. సో ఇలా అనమాట. ఇలా కరెక్ట్గా దారాన్ని పైకి లాగేసుకొని ఇక్కడ మనము లాక్ వేసుకోవాలి. ఇలా సూదిని కింద వైపుకు ఇలా తీసేసుకొని, అంటే రివర్స్ వైపుకు తీసేసుకొని వెనకాల మనము లాక్ వేసుకోవాలన్నమాట. సో మనకు ఈ విధంగా చూసుకుంటే కుచ్చు ఇలా ఉంటుంది. ఇప్పుడు ఈ సూదితో మనము ఇక్కడ లాక్ వేసేసుకోవాలి. ఇలా సూదిని ఇలా తీసేసుకొని దారంలో నుంచి తీసేసుకున్నాం అనుకోండి, లాక్ అయిపోతుంది. ఇలా 2-3 సార్లు మనం సూదిని లాక్ వేసుకున్నామంటే కుచ్చు ఊడిపోకుండా ఉంటుంది. సో ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా ఎవరైనా కూడా ఇంట్లోనే ఈజీగా కుట్టేసుకోవచ్చు. ఇలా మనం సూదితో ఎన్నిసార్లు ఎక్కువ ముడి వేసుకుంటే అంత గట్టిగా ఉంటుంది. సో ఈ విధంగా దారంని మనం లాకేసుకుంటే సో కుచ్చు అనేది ఊడిపోకుండా ఉంటుంది. సో ఇలా గట్టిగా వేసేసుకోవాలి. ఈ విధంగా మనం అన్ని కుచ్చుల్ని కూడా కుట్టేసుకోవాలండి. సో చాలా సింపుల్ కదా. ఈ విధంగా మనం కుట్టేసుకుంటే చీర కుచ్చులు అనేవి ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, మనకి ఇలా వచ్చేస్తుంది. ఈ విధంగా అన్ని కుచ్చుల్ని ప్రిపేర్ చేసేసుకుంటే మనకు శారీ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఇలా ఆల్టర్నేట్గా నేను కలర్స్ కుట్టాను అనమాట. సో బ్లూ ఒకటి, రెడ్ ఒకటి, ఆ విధంగా. సో అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో కుట్టేసుకుంటే మనకు చీర అనేది మొత్తం కంప్లీట్ అయిపోతుంది. సో ఫైనల్గా చీర మొత్తం కుట్టేసుకున్న తర్వాత అన్ని కుచ్చులు సమానంగా ఉన్నాయో లేదో చూసేసుకోవాలి. సమానంగా లేనట్లయితే సమానంగా కట్ చేసేసుకోవాలి. సో ఫైనల్గా చీర కంప్లీట్ అయిన తర్వాత లుక్ ఇలా ఉంటుందండి. మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.